Hi friends, welcome to my channel Anushiva 2671.
పావు కిలో పప్పు తీసుకున్నా ఫ్రెండ్స్.
Friends, దీంట్లోనే ఒక 3 టమాటాలు వేసుకున్నా, ఒక 15 పచ్చిమిర్చి వేసుకున్నా, ఒక పెద్ద ఆనియన్ వేసుకున్నా ఫ్రెండ్స్.
నేను ఈరోజు
ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా పసుపు, ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసుకుంటాను ఫ్రెండ్స్. ఒక 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 1 స్పూను కారం పొడి ఫ్రెండ్స్ వేసుకొని ఇది ఒకసారి కలుపుదాం. ఫ్రెండ్స్, కుక్కర్ క్యాప్ పెట్టుకొని ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు పప్పు ఉడికించుకుందాం. ఫ్రెండ్స్, నేను ఒక 3 విజిల్స్కి కుక్కర్ క్యాప్ తీసిన. దీన్ని చింత చిగురు వేసుకుందాం ఫ్రెండ్స్. నేను 250 గ్రామ్స్కి పప్పుకి 100 గ్రామ్స్ చింత చిగురు తీసుకుంటాను ఫ్రెండ్స్. ఇది పర్ఫెక్ట్ మెజర్మెంట్, మంచిగా పుల్ల పుల్లగా బాగుంటుంది, సెట్ అయిద్ది. 100 గ్రామ్స్ సరిపోద్ది. దీన్ని ఒకసారి ఇలా కలుపుకొని
1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటానా చింత చిగురు వేసాను కదా
ఫ్రెండ్స్, నేను గట్టిగా తినాలనుకున్న వాళ్ళు మాత్రము ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. నేను ఇంతకుముందుకు 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసిన కదా పప్పు పొయ్యి మీద పెట్టినప్పుడు స్టార్టింగ్లో. ఇప్పుడు మాత్రము చింత చిగురు వేసినాక ఇంకొక 1 గ్లాసు వాటర్ యాడ్ చేసుకున్నా ఫ్రెండ్స్. జార్ జారుగా కావాలనుకున్న వాళ్ళేమో పావు లీటర్ పోసుకోండి ఫ్రెండ్స్. లేదు మేము కొద్ది గట్టిగానే ఉండాలి ముద్దపప్పులాగా అనుకుంటే 125 గ్రామ్స్ పోసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది ఇంకొక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం ఫ్రెండ్స్. కుక్కర్ విజిల్ తీసుకున్నా, ఒకసారి గ్యాస్ ఆన్ చేసుకొని మనం చింత చిగురు వేసుకున్నాం కాబట్టి కొద్దిగా పులుపు ఉంటుంది కాబట్టి ఇంతకుముందు మనం 2 స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకొక 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒక 1 స్పూన్ సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకుందాం ఫ్రెండ్స్. దీన్ని పక్కకు పెట్టేసి మనం పోపు 50 గ్రామ్స్ ఆయిల్ పోసుకుందాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. ఒక ప్రిపేర్ చేసుకుందాం.
కొద్దిగంత జీరా, కొద్దిగా ఆవాలు వేసుకుంటాను ఫ్రెండ్స్. ఒక 8 వెల్లుల్లిపాయలు వేసుకుంటాను.
ఫ్రెండ్స్, నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసిన కాబట్టి ఒక 8 పాయలు వేసుకుంటాను. మీరు అల్లము ఇష్టం లేని వాళ్ళు ఫ్లేవరు వెల్లుల్లిని జీలకర్ర దంచి వేసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది అట్లా కూడా. ఫ్రెండ్స్, ఇందులో ఇంకో హాఫ్ స్పూను పసుపు వేసుకుంటానా. ఇది కూడా ఇలా కలుపుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పోపు వేడైంది, గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇంతకుముందుకు మనం కుక్కర్లో ఉడికించుకున్న పప్పు ఇందులో వేసుకుందాం friends. Easy process friends, easy process and tasty బాగుంటుంది. చింతచిగురు పప్పు పుల్ల పుల్లగా సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చింతచిగురు పప్పు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఒక లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్లో ఒకసారి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేను ఏ వీడియో అయినా మీకు మెజర్మెంట్తో చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఒకసారి నా ఛానల్ చెక్ చేయండి. వంటరాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలా మెజర్మెంట్తో ఎక్స్ప్లెయిన్ చేశాను. నచ్చినతే మీకు ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో మాత్రం ఫుల్గా చూడండి ఫ్రెండ్స్. కట్ చేసుకుంటా కట్ చేసుకుంటా చూడకుండా ఫుల్గా చూస్తే క్లారిటీగా అర్థమవుద్ది.